అమ్మ ఇంకొకటి హనుమాన్ చాలీసా కొంతమంది పారాయణం చేస్తూ ఉంటారు కదా, హనుమాన్ చాలీసా యొక్క గొప్పతనం, ఆ విశిష్టత ఏంటమ్మా?
అవునవును, చాలీసా మొత్తం కూడా హనుమంతుడి యొక్క, అసలు హనుమంతుడికి తన శక్తి తనకు తెలియదు, ఎవరన్నా పక్క నుండి చెప్పాలి అన్నమాట.
ఉమ్. ఉమ్.
నాయన నువ్వు అంత గొప్పవాడివి, ఇంత గొప్పవాడివి, ఇంత ధైర్యశాలివి, ఇంత బలశాలివి నువ్వు అని చెప్పాలి.
ఉమ్.
చెప్తూ ఉంటేనే ఆయనకు తెలుస్తుంది.
ఉమ్.
అప్పుడు ఆయన శక్తిని ఆయన గ్రహిస్తాడు. అంటే హనుమాన్ చాలీసా మొత్తం ఆయన గొప్పతనాన్ని, ఆయన ప్రతిభని మనం గానంగా చేసుకునే ఒక అద్భుతమైన చాలీసా.
ఓహో. ఉమ్.
కాబట్టి ఇది పారాయణం చేసుకోవటం వల్ల దుష్టగ్రహాలు ఏమన్నా ఉన్నా కూడా పారద్రోల పడతాయి.
ఉమ్. ఉమ్.
ఎవరైనా భూత ప్రేత పిశాచ బాధలతో కానీ ఏదన్నా ఇబ్బంది పడుతున్నారు, మానసికంగా మనస్థిమితం లేదు ఏమ్మా అలా అనుకున్న వాళ్ళు, బుద్ధి మాంద్యలతో ఉన్నారు వీళ్ళకి అన్న వాళ్ళ చేత కూడా ఈ చాలీసాని చిన్నగా మీరు చేస్తూ వాళ్ళ చేత చేయిస్తూ పారాయణ, ఆ పర్వాలబ్బా చాలీసా కొద్దిగా తేలిగ్గానే ఉంటుంది.
పిశాచాలు. ఉమ్. అవును అవునమ్మా, అవును. తప్పులు చదవకూడదు అని అంటారు కదమ్మా. పర్లేదు. ఉమ్. ఉమ్.
పారాయణం చేయటం అనేది చాలా ముఖ్యమైనది.
ఉమ్.
ఎప్పుడైనా కూడా మీరు హనుమాన్ చాలీసాని ఏదైనా విశేషమైన రోజు, అందులోనూ మంగళవారంతో కూడిన రోజున నూట ఎనిమిది చాలీసా పారాయణం చేయటం అనేది అలా చేస్తూ ఉంటారు చాలామంది.
మంగళవారం. ఉమ్. అవునవునవునమ్మా.
దానికి ప్రత్యేకంగా ఒక బృందం కూడా ఉంటుంది.
ఉహు.
ఆ తబలా ఇవన్నీ తాళాలు ఇవన్నీ తీసుకుని చాలీసా పారాయణం చేసేవాళ్ళు ఉంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా వాళ్ళని తీసుకు ఆ భజనలాగా అనమాట నూట ఎనిమిది సార్లు వాళ్ళంటే టకటకా చేస్తారు, తొందరగా అవుతుంది.
భజనలాగా చేస్తుంటారు కదా. అవునవును. ఉమ్. ఉమ్.
కాబట్టి అలా మీరు పారాయణం చేయించుకోవటం కూడా చాలా మంచిది. ఇంట్లో పెట్టుకుంటే ఏమన్నా దుష్టశక్తులున్నా కూడా బయటికి పోతాయమ్మా.
ఉమ్.
దుష్టశక్తులున్నా బయటికి పోతాయి.
ఉమ్.
ఏదైనా వాస్తు దోషాలు కానీ ఏమన్నా ఉన్నాయి ఇంట్లో అన్నా కూడా అవి కూడా పోతాయి.
ఉమ్. అవి ఏమన్నా టైమింగ్స్ ఉంటాయమ్మా? అంటే ఈ టైంలోనే హనుమాన్ చాలీసా చేయాలని దానికి ఏమన్నా పర్టికులర్ టైం?
ఏదైనా ఉదయం పూట చేసుకోవటం అనేది మంచి పద్ధతి.
మంచిది.
లేదు ఉదయం కుదరలేదనుకోండి, ఎవరైతే హనుమాన్ చాలీసా పారాయణం చెయ్యాలనుకుంటున్నారో, ఎవరైతే చదవాలనుకుంటున్నారో, ఎవరైతే చేయించుకోవాలనుకుంటున్నారో ఏమ్మా వీళ్ళు ఉపవాసం ఉండాలి అయ్యేదాకా, ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలి.
ఆహాహా, తినకూడదు. అయితే పొద్దునే
ఏమండి, ఒకవేళ సాయంత్రం పెట్టుకున్న సాయంత్రం దాకా ఉపవాసం ఉండి ఈ పారాయణ కార్యక్రమాలన్నీ అయిన తర్వాతే మనం స్వామివారికి నైవేద్యం పెట్టుకుని భోజనం చేయాలి.
అప్పుడు పారాయణం చేసుకోవాలి. ఉమ్.
కానీ పొద్దున పూట పెట్టేసుకున్నారనుకోండి, పెందరాళ్ళే పారాయణం అయిపోతుంది, స్వామివారికి మనకి ప్రసాదం నైవేద్యాలు ఇవన్నీ అయిపోతాయి, భోజనం చేస్తారు, ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు.
ఉమ్. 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 అమ్మ పారాయణం అంటే ఒకే టైంలో చేయాలి అని అంటారు కదా. ఈ రోజు స్టార్ట్ చేస్తే ఒక పదకొండు రోజులు మనం అనుకున్నాం అనుకోండి, ఒకటే టైం అని చెప్తుంటారు కదా.
ఎంతైనా హనుమాన్ చాలీసా చిన్నదే కదా, పెద్ద విషయం ఏం కాదు. నూట ఎనిమిది సార్లు రోజు చదవలేకపోయినా ఒక కనీసం రెండు పర్యాయాలైనా చేసుకోవచ్చు. ఉదయం సాయంత్రం చదువుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సంధ్యాకాల టైంలో తప్పకుండా అమ్మ వాళ్ళ తప్పకుండా చదివేవాళ్ళు, ఒక అన్నీ చదివేవాళ్ళు అమ్మ వాళ్ళు.
ఆహా.
దుర్గకు సంబంధించి కానీ, హనుమాన్ చాలీసా అని, హనుమంతుడు దండకం అని, ఏంటో లలితా సహస్రనామం అని, విష్ణు సహస్రనామం అని పొద్దున ఐదింటికి ఐదున్నరకు మొదలుపెట్టేవాళ్ళు.
ఆ! అవునవును. హ్మ్. అవునవును.
ఆరున్నర దాకా చదువుకుంటూనే ఉండేవాళ్ళు అమ్మవాళ్ళు. అంటే సంధ్యాకాల టైంలో మనం దేవుడికి సంబంధించిన కార్యక్రమాలను చేసుకుంటే చాలా మంచిదని అమ్మ వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. మంచిది అంటారు. అవును.
చిన్నపిల్లలు వింటూ ఉంటే, పెద్దవాళ్ళు చదువుతుంటే చిన్నపిల్లలు ఒక మూడు సంవత్సరాల దగ్గర నుంచి ఉన్న పిల్లలు వాళ్ళకుండా కాళ్ళ కళ్ళ ముందే పుట్టి పెరిగితే గనక వాళ్ళకి అసలు ఎవరు చెప్పకుండానే ఈ పారాయణలందరూ వాటికి నోటికి వచ్చేస్తాయి అమ్మ వాళ్ళు వాళ్ళకి వచ్చేస్తాయి.
హ్మ్. విని విని రోజు వింటూ ఉంటారు కదా! పక్కన కూర్చొని.
చిన్నపిల్లలు చక్కగా నేర్చుకుంటారు.
హ్మ్.
కాబట్టి ధర్మాచరణ మనం ఏం ఆచరించుకుంటాం, పెద్ద చిన్నపిల్లలు కూడా అదే నడుస్తూ ఉంటారు.